హాయ్ అండి, శనగపప్పు పెసరపప్పు వడలండి చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక గంట ముందే మనము పొట్టు పెసరపప్పు అయినా లేదంటే పాలిష్ పెసరపప్పు అయినా ఇలా గంట ముందు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి. ఒక 4 స్పూన్ల వరకు శనగపప్పు, మనకి ముందే ఒక కప్పుడంతా పెసరపప్పు నానబెట్టుకొని ఇలా జాలి ఉన్న గరిటలో వేసుకొని మీకు నీళ్ళన్నీ కూడా ఒడిసిపోవాలి, మొత్తం నీళ్ళు లేకుండా తీసుకోవాలి. మనకి మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చీలు, అల్లం, వెల్లుల్లి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళన్నీ ఒడిసిపోయిన పెసరపప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం గట్టిగా మనకి రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా పట్టుకోవద్దు, కొంచెం మనకి రవ్వలాగా ఉంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. పెసరపప్పు అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనకి శనగపప్పు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు ఇష్టం లేకపోతే పెసరపప్పే కొద్దిగా సైడ్కి తీసి పెట్టుకొని అది వేసుకోవచ్చు. శనగపప్పు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు సన్నంగా తరిగింది, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, సాల్ట్ టేస్ట్కి సరిపడగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. శనగపప్పు ఇష్టం లేనప్పుడు పెసరపప్పు ఒక గుప్పెడు మిక్సీ పట్టకముందే తీసి సైడ్ పెట్టేసి మొత్తం మిక్సీ చేసినాక ఆ పెసరపప్పు కూడా వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు కారం సరిపోయింది లేనిది చూసుకొని సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. చూసారు కదా, మనకు కొద్దిగా ఆయిల్ కానీ తడి వాటర్లో చేయిపెట్టి తడి చేసుకొని కానీ ఇలా వేడి వేడి ఆయిల్లో వడల్లాగా వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఎవరైనా వచ్చేటప్పుడు అప్పటికప్పుడు కూడా చేసి పెట్టేయచ్చు. ఒక గంట ముందు పెసరపప్పులో వేడి నీళ్ళు పోసుకుంటే ఒక అరగంటలో నానిపోతాయి అవి. మనకి ఉల్లిపాయలు తరిగే లోపే నానిపోతుంది. అప్పటికప్పుడు వేసేటప్పుడు కొంచెం వంట సోడా యాడ్ చేసుకుంటే చాలా లోపల సాఫ్ట్గా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదా, కమ్మటి శనగపప్పు పెసరపప్పు వడలు స్నాక్లాగా తీసుకున్నా, మార్నింగు టిఫిన్లా తిన్నా, ఎవరైనా వచ్చేటప్పుడు అప్పటికప్పుడు మనం ఈజీగా సింపుల్గా చేసేటివి పెసరపప్పు శనగపప్పు వడలండి. టమాటా కెచప్తో తింటే అద్దరిపోయింది ఇంకా టేస్టు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కరకరలాడుతూ చాలా చాలా బాగున్నాయండి. మనకి అల్లం వెల్లుల్లి మంచి సువాసనతో తింటుంటే ఇంకా కావాలనిపిస్తుంది. ఉల్లిపాయలు. హాయ్ అండి, గోధుమ పిండి పాస్తా తీసుకోవాలి. పిల్లలు క్రిస్పీగా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటూ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకొని అవి కాస్త వేడిగా అయిన తర్వాత సైడ్కి పెట్టుకున్న పాస్తా అంతా కూడా వేసి మనకి 80% ఉడికితే సరిపోతుందండి. ఇట్లా చేత్తో పట్టుకుంటే సాఫ్ట్గా ఇరిగేటట్టు ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా కాకుండా. చూసారు కదా, అలా ఉడికించుకొని ఏదైనా జాలీలాగా ఉన్న స్టెయినర్లోకి ఇలా పోసుకోండి. వాటర్ అంతా కూడా పోయేటట్టు మళ్ళీ కొద్దిగా చల్లని నీళ్ళు పోసుకొని ఇలా చేసి చూడండి. క్రిస్పీగా కారంగా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా తినొచ్చు. చూసారు కదా, నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ అనేది వాటికి పట్టేటట్టు వేసుకొని పచ్చిదనం అనేది అస్సలు ఉండకుండా చూసుకోవాలి. కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని విడివిడిగా ఒకటికొకటి అంటుకోకుండా ఉండేటట్టు ఇంకో ప్లేట్లోకి వేసుకొని చేత్తో మొత్తము కలిసేటట్టు ఇలా కలుపుకొని మెల్లగా, గట్టిగా పిసికేయకూడదు. ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి మనకు గట్టిగా పిసికితే స్మాష్ లాగా అయిపోతే బాగోదు. ఇలా మళ్ళీ ఏదైనా జాలీ లాంటిది తీసుకొని ఇట్లా మనకి కార్న్ఫ్లోర్ అనేది అస్సలు ఉండకూడదు. దాంతో ఉన్నదే, దానికి పట్టుకొని ఉన్నదే కానీ విడిగా పొడిలాగా ఆయిల్లో ఉండకుండా చూసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాసేపు కలపకుండా వాటంతలు అవి పైకి వచ్చే వరకు వదిలిపెట్టేయాలి. తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకుంటూ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేరే కప్పులో కారం, గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మీరు చాట్ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాట్ మసాలా బదులుగా మామిడికాయలు ఎండబెట్టి పొడి చేశాను. ఆ పొడి అయితే కొద్దిగా చల్లుకొని తింటారని అలా చేసుకున్నాను. మీరు చాట్ మసాలా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి చాలా ఇట్లా పట్టుకుంటే చాలండి, మనకి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే అలా ఇంకాస్త తినాలి అనిపించేలా ఉంటాయండి. చూసారు కదా, అన్నీ వేపుకున్నాము. ఇవి ఒక సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చండి. బయటికి వెళ్ళి చిప్స్ తెచ్చే కంటే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆలు పెంచి ఫ్రై కానీ ఆలు చిప్స్ కానీ ఇంట్లోనే తయారు చేసేయచ్చు ఈజీగా. చూసారు కదా, కరకరలాడుతూ క్రిస్పీగా కారం కారంగా పుల్ల పుల్లగా పిల్లలకి చేసి పెట్టండి. సమ్మర్ హాలిడేస్ అన్ని రోజులు ఏదో ఒకటి పెట్టాలి కదా. హాయ్ అండి, వంకాయ ఫ్రై అండి. నాకు ఇష్టమైన వంకాయ. మనకి లేతగా ఉండాలంటే కాడలు గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకుంటే లేతగా ఉంటాయి.
వంకాయ మసాలా వేసి ఫ్రైలా చేసుకుందాం, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలక్కాయ, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత కొద్దిగా చింతపండు, మాది చాలా పులుపు ఉందని కొద్దిగా వేసుకున్నా, పులుపు లేకపోతే మీరు కాస్త ఎక్కువ వేసుకోండి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు ఉన్న దినుసులు వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు కూడా. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనకి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు, లేదంటే పులుపు వేసుకున్నాం కాబట్టి రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని మనం వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండాలంటే అందరికీ తెలిసిందే, వాటర్లో కాస్త సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. అట్లనే మనం పోపులు వేసిన వెంటనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి. అట్లానే వంకాయ ముక్కలు నల్లబడ్డాయి అంటే మనకి టేస్ట్ మారిపోతుంది, కర్రీ కానీ ఫ్రై కానీ. లైట్గా చిరు చేదు అనేది వచ్చేస్తుందండి వంకాయ ముక్కలు నల్లబడితే. అలా నల్లబడకుండా చూసుకొని ఇట్లా వేపుకుంటే మనకి తినడానికి కానీ కమ్మగా ఉంటుంది. రైస్లో కలుపుకున్న మనకి సైడ్ డిష్గా పెట్టుకున్న చాలా చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో రైస్లోనే కలుపుకుంటారు ఈరోజు. అట్లానే పులుపు వేసాను కదా, మనకి సైడ్ డిష్గా పెట్టుకున్న చాలా కమ్మగా ఉంటుందండి. ఆ మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి అంతా కూడా వేసేసుకొని బాగా కలిపిపెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి వంకాయ, లేదంటే అడుగంటిపోతుంది, మాడిపోతుంది. కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా కమ్మటి సువాసన అయితే వస్తుందండి. పులుపుతో మన కొబ్బరి పొడి చాలా టేస్ట్గా, ఆ సువాసనకే మనకు నోరు ఊరిపోతుంటుంది. అంత టేస్ట్ అయినా అంత కమ్మటి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మనకి చూసారు కదా, రైస్లో కలుపుకునే బాగుంటుంది, లేదంటే సైడ్ డిష్గా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. టేస్ట్ చేసేద్దాము. వావ్, చాలా పుల్లగా కమ్మగా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. నేను కారం కాస్త తక్కువనే వేసాను, మా మనవరాలు తింటుందని. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి.